హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు మిలారేపా చరిత్ర ఇరవై ఎనిమిదో రోజు ఇందామండి. నిన్నటి రోజుని మిలారేప కొంతమంది వేటగాళ్ళు వచ్చి తన స్థితికి జాలిపడుతుంటే వారికి జ్ఞానబోధ చేయటం, అలాగే మరికొంతమంది యువతులు తన స్థితిని చూసి భయపడుతుంటే వారికి తత్వాలు పాడుతూ జ్ఞానబోధ చెప్పటం, ఆ తర్వాత తనకు అంతరాయం కలగని గుహ కోసం వెతుకుతూ ఎవరెస్ట్ శిఖరం వైపు బయలుదేరటం వరకు చెప్పుకున్నాం కదా. మరి ఆ తర్వాత ఏం జరిగిందో వినండి. నేను సరిగ్గా బయలుదేరబోయే సమయానికి పేటా వచ్చింది నా సోదరి. ఎక్కడో సంపాదించిన చిన్న దుప్పటి ముక్కను తీసుకొని నాకు ఇవ్వటానికి నా కోసం ఇది వరకు నివసించిన గుహ వెళ్ళిందంట. అక్కడ నేను లేకపోవటంతో ఆ ప్రక్కన గల గుహల్లో నన్ను గురించి విచారించితే, చూడటానికి గొంగళి పురుగులాగా ఎంతో భయంకరంగా ఉన్న సాధువు కదా ఇలా వెళ్ళాడు అని నా గుర్తులు చెప్పారట. వాళ్ళు చెప్పిన గుర్తుల వెంట వచ్చి నన్ను కలుసుకుంది. అయితే ఆమె వచ్చే త్రోవలో మహావైభవంగా అలంకరించిన ఎత్తైన వేదికపై పెద్ద ఛత్రం కింద కూర్చున్న బారిలోడ్సావా అనే గురువును చూసింది. అతను చిత్ర విచిత్రంగా ఉన్న రంగుల దుస్తులు ధరించి అందరి దృష్టి అయినా అందరి దృష్టి ఆయన వైపే ఉండేందుకు ఆయన శిష్యులంతా కూడా శంఖం ఊదుతున్నారంట. రకరకాల కానుకలు తీసుకొస్తున్న జనమంతా తండోపు తండాలుగా ఆయన చుట్టూరా తిరుగుతున్నారు. అది చూస్తూనే పేట ఇలా అనుకుందట, నా అన్న కూడా ఇలా ఎందుకు ఉండకూడదు? ఇంతమంది ఆధ్యాత్మిక పంధాలో కూడా ఉంటూ సంతోషకరమైన మార్గాన్ని పోతున్నారే, కానీ నా సోదరుడు అనుసరించే మార్గం సాక్షాత్తు వాడి పాలిట నరకమే. వాడు బంధువులందరికీ ఎంత సిగ్గుచేటు కలిగిస్తున్నాడు. నేను గనక అతను కలుసుకోగలిగితే ఈసారి ఎలాగైనా సరే నచ్చజెప్పి అతనికి ఈ గురువుగారి శిష్యుడేలా చూస్తాను అనుకుందట. ఇంకా కొంచెం విచారించగా ఈ జిల్లాలోనే నేను ఉన్నట్లు ఆమెకు తెలిసి ఎలాగో వెతుక్కుంటూ నా నివాసాన్ని చేరుకొని తాను తెచ్చిన దుప్పటి ముక్కతో నాకెంతో మంచి సలహా ఇద్దామనే ఉద్దేశంతో ఇలా అంది. చూడన్నా, నేను చెప్పిందంతా పూర్తిగా విను. నువ్వు ఇలా ఎంతకాలం జీవిస్తావు? నువ్వు ఆహారం లేకుండా మాడుతూ నగ్నంగా ఉంటున్నావే, దీన్నే ఆధ్యాత్మిక జీవితం అంటారా? ఇలా ఎంతకాలం జీవిస్తావు? నీకు అసలు సిగ్గుందా? చూడటానికి ఎంత అశ్లీలంగా ఉంటున్నావు. ఈ దుప్పటి ముక్కను మొలచుట్టన్న కప్పుకో, చూడలేకపోతున్నా.
ఇది కట్టుకొని పేటకంతా పెద్ద పేరు గడించిన పీఠాధిపతి అయిన బారిలోట్సావా దగ్గర కన్నా పో. ఆయన చూడు, నీకంటే ఎంత భిన్నంగా ఉన్నాడు. ఆయన సింహాసనం మీద కూర్చొని ఉంటాడు, పట్టు వస్త్రాలు ధరిస్తాడు, ఎప్పుడూ బీరు కానీ టీ కానీ తాగుతూ ఉంటాడు. ఎప్పుడు శిష్యులతోనూ లౌకికులు పామరులతోనూ పరివేష్టించి ఉంటాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా పెద్ద ఊరేగింపుతో పోతూ ఉంటాడు. జనం వాద్యాలు వాయిద్యాలు శంఖాలు ఊదుతూ ఉంటారు. ఎక్కడికి పోయినా జనం ఆయన దర్శనం కోసం గుంపులు గుంపులుగా గుమికూడుతూ ఉంటారు. ఖరీదైన కానుకలు తీసుకుని వస్తారు. ఖచ్చితంగా ఆయన ఒక పెద్ద గురువే. నువ్వు వెళ్ళి కనీసం ఆయన శిష్యుడు అవటానికైనా ప్రయత్నించు. ఆయన దగ్గరున్న పరివారంలో ఏ హీనమైన స్థానం నీకు ఇచ్చినా ఇప్పుడున్న నీ పరిస్థితి కన్నా చాలా మేలుగానే ఉంటుందనేది నా అభిప్రాయం. ఇలాగే ఉంటే నా దురదృష్టం నుండి నేను, ఇప్పుడు నీవున్న స్థితి నుండి నువ్వు కూడా ఎప్పుడు తప్పించుకోలేవు. ఇలా మనం ఎంతో కాలం జీవించలేం కూడా. ఏదో నువ్వు చేయకపోతే ఇక ఇలాగే చచ్చిపోతాం అంటూ భావోద్రేకాన్ని తట్టుకోలేక వలవల ఏడ్చేస్తుంది. మరొకసారి తక్కిన మానవజాతి వల్లనే గొప్ప వాటిని తక్కువగాను, తక్కువ విలువ గల వాటిని గొప్పగాను ఆమె ఎలా పొరపడుతుందో నేను బాగా వివరించి ఊరడించాల్సి వచ్చింది. చూడుపేట, నువ్విలా ఎప్పుడూ మాట్లాడవద్దు. నేను నగ్నంగా ఉన్నందుకు నీ సిగ్గుపడుతున్నావా? ఎందుకు ఆ సిగ్గు? నేను ఒకవేళ ఈ మానవ జన్మ ఎత్తకపోతే నాకెన్నటికీ లభించని అవకాశం లేని ఉత్తమమైన సత్యాన్ని నేను తెలుసుకోలేను. ఈ జన్మ ఎత్తి ఎంత గర్వపడుతున్నానో తెలుసా? ఇటువంటి సత్యాన్ని పొందిన నేను అసలు ఇప్పుడు ఎలా సిగ్గుపడాలో నాకు అర్థం కావటంలా. నా నగ్నత్వాన్ని సూచిస్తున్న ఈ దేహం నాకెంతో గర్వకారణం అయ్యింది. అసలు నేను పుట్టినప్పుడు నగ్నంగానే పుట్టాను కదా, ఇప్పుడు నేను అలాగే ఉన్నా. కనుక ఇలా కనిపించటానికి నేను ఎందుకు సిగ్గుపడాలి? ఇలా నా నగ్నతను గురించి నువ్వు సిగ్గుపడే కంటే ఎన్నో చెడ్డ పనులు చేసేవారిని వాళ్ళు చేసే చెడ్డ పనులను చూసి సిగ్గుపడు. అటువంటి నీచులను చూస్తూ సిగ్గుపడనంతగా పుట్టుకతో వచ్చిన నగ్నత్వాన్ని గురించి ఎందుకు సిగ్గుపడతావు? ఈ పవిత్ర భావంతో దేవాలయాల సమర్పించిన కానుకలను చూసి ఆశపడే దుర్మార్గులను గురించి, వారిలోని దౌర్జన్యాన్ని గురించి సిగ్గుపడు. స్వార్థమైన లక్ష్యాలను సాధించుకోవటంలో నీతి నిజాయితీ పాటించని మానవజాతి గురించి, వారిలో నీతి లోపించటాన్ని గురించి సిగ్గుపడు.
వారిలో స్వార్థాన్ని గురించి సిగ్గుపడు. తమ చర్యలు ఇతరులను బాధ కలిగిస్తాయేమోనని ఆలోచన కూడా లేకుండా ప్రవర్తించే మానవజాతి గురించి సిగ్గుపడు. వారిలో గల నీచ లక్షణాలని గురించి సిగ్గుపడు. చూడుపేట, నీకో సంగతి చెప్తా. నేనే శరీరంతో సహజంగా పుట్టానో దాని గురించి నువ్వు సిగ్గుపడుతున్నావు కదా. మరి నీకున్న ఆ పాలిండ్ల సంగతి ఏమిటి? నీకు వయసు రావటంతోనే కొట్టొచ్చినట్లు కనపడుతున్నాయి కదా. మరి అవి నీకు పుట్టుకతో లేవు కదా. యవ్వనం వచ్చాక మాత్రమే అభివృద్ధి చెందాయే. మరి వాటి గురించి సిగ్గుపడవే? డబ్బు సంపాదించలేక మాత్రమే ఇలా ధ్యానం చేస్తున్నాను అనుకుంటే నువ్వు చాలా పొరపడుతున్నావు. నేనెప్పుడూ భయపడేది ఈ భ్రాంతిమయమైన జగత్తు గురించే, అందులో ఇరుక్కుపోయే వ్యామోహం గురించే. ఈ లోకంలో జీవులన్నీ పొందుతున్న దుఃఖాన్ని తలుసుకుంటే నా చర్మం మండిపోతున్నట్లు బాధ ఉంటుంది. లౌకిక వస్తువులు సేకరించినందువలన వాటిపై కలిగే వ్యామోహం అంటే నాకెంతో జుగుప్స. పైత్యంతో బాధపడేవాడికి ఆహారాన్ని చూడటంతో ఎట్లా అసహ్యం కలుగుతుందో అలాగే ఈ లౌకికమైన వస్తువులను చూస్తే నాకు మరింత జుగుప్స కలుగుతుంది. ఇప్పుడు నేను ఎలా ఉన్నానో అలా ఉండటానికి కారణం అదే. అంతేకాక నా గురుదేవులైన అనువాదకులు మార్ఫా గారు ఈ ప్రాపంచిక చింతనలను, వస్తువులను విడిచి విడిచివేయమని నన్ను ఆజ్ఞాపించారు. ఆహారం లేకుండానైనా సరే ఉండమన్నారు. ఖ్యాతి గురించి కానీ దుస్తులను గురించి కానీ పట్టించుకోవద్దన్నారు. ఏకాంతంగా నివసించమన్నారు. ఎప్పుడూ పట్టుదలతోనూ విశ్వాసంతోనూ శక్తినంతా వినియోగించి సాధన కొనసాగించమని కూడా ఆజ్ఞాపించారు. నా గురువాజ్ఞానుసారం ఇలా ఉంటున్నా, అంతేకాని అసమర్థత వలన కానే కాదు. నన్ను అనుసరించే నా శిష్యులకు సుఖం అనేది ఉండదు. ఈ విధంగా చేయటం వలన సర్వ జీవరాశికి ఇదే ఉత్తమ శ్రేయస్సు అని కూడా అంటాను. ఏ క్షణాన చనిపోతామో తెలియనప్పుడు ఎలా బ్రతకాలో అని ఆలోచించటం ఎందుకు? నేను కావాలనుకుంటే నువ్వు చూసిన గురువుగారికి ఉన్న వైభవాన్ని, సుఖాలు నాకు ఎప్పుడో వచ్చుండే. వాటిని పొందే సామర్థ్యం నాకున్నప్పుడు అతని దగ్గరికి వెళ్ళి తన సేవకుడిగా నన్ను చేర్చుకోమని అడగాల్సిన అవసరం నాకేంటి? నాకు కావాల్సింది బుద్ధత్వం. దాన్ని జీవితకాలంలోనే పొందాలని సర్వశక్తిని వినియోగించి కృషి చేస్తున్నా. చూడుపేట, నువ్వు కూడా ఈ లౌకికమైన లక్ష్యాలను, ఆశలను విడిచివేయి. నీ అన్ననైన నాతో కూడా నువ్వు వచ్చేసేయి. నేనుంటున్న గుహలోనే నువ్వు ఉండి ధ్యానం చేసుకో. నాతో పాటు నీకున్న ఈ లౌకిక వ్యామోహాలను విడిచిపెడితే నీకు నిజమైన సుఖం లభిస్తుంది అని చెప్తూ ఆ క్షణంలోనే నాకు స్ఫురించిన తత్వాలన్నీ పాడాను.
నా గురువుగారి దగ్గర ఉన్న వస్తువులు, వైభవాలు కావాలనుకుంటే ఎంత తేలికగా లభిస్తాయో చెప్పి నేను నిర్మానుష్య ప్రదేశాలకు ధ్యానం చేసుకోవటానికి వెళుతున్నట్లు తెలిపాను. ఏ క్షణాన మృత్యు వచ్చి పడుతుందో తెలియకపోవటం చేత ఈ విధమైన వాగ్వాదాలతో కాలం వృధా పరచకూడదు. ఈ ప్రాపంచిక వస్తువులకే నీవు అంటిపెట్టుకుండేటట్లయితే చెడు కర్మలు రాసులు రాసులుగా ఏర్పరచుకుంటావు. నేను చెప్పిన వాటి వలన జ్ఞానమనే జ్యోతి లభిస్తుంది. కనుక తక్కిన జీవితమంతా నాతో కలిసి కొండ గుహల్లో తపస్సు చేసుకో అని పాడా. ఆ పాట వినగానే పేటా తలగరిస్తూ ఇలా అంది, చూడబోతే సుఖము తృప్తి అంటే ప్రాపంచికత అన్నట్లు బోధపడుతుంది. సుఖమంటే లౌకికత నువ్వు అనుకుంటున్నావు. నువ్వు చెప్పే ఈ నీతి బోధలన్నీ ఒట్టి సాకులు మాత్రమే. నువ్వెన్నటికీ ఆ గురువులాగా సిరి సంపదలు భోగభాగ్యాలు కూడా పొందలేవు. ఎంతో నిరుత్సాహంతోనూ అసమర్థతతోనూ ఇలా ఊరికే సాకులు చెప్పుకుంటున్నావు. నేను కూడా నీతో పాటు గుహలో ఉంటే తినటానికి తిండి, కట్టుకోవటానికి ఏమీ లేక ఎన్ని బాధలు పడాల్సి వస్తుందో. నువ్వు చెప్పే ఆ ఎవరెస్ట్ శిఖరం ఎక్కడుందో నాకు కూడా నాకు తెలియదు. చూడన్నా, దయచేసి నువ్వు ఎక్కడో ఒకచోటనే ఉండు. అడవుల్లో యథేచ్ఛగా తిరిగే మృగంలాగా ఒక చోటు నుండి మరో చోటుకి వెళ్ళబోకు. గొర్రెలకు మళ్ళీ కొండలు గుట్టలు పట్టి తిరక్కు. ఈ ప్రాంతపు ప్రజలంతా నీపై భక్తి ప్రవృత్తులు కలిగి ఉన్నారు. కనుక ఇక్కడే శాశ్వతంగా అన్నావంటే కనీసం ఆదరంతో తిండి గుడ్లైనా ఇస్తారు. నేను చెప్పింది పూర్తిగా వినకపోయినా కొద్ది రోజులు ఇక్కడే ఉండు. నేను ఇస్తున్న ఈ దుప్పటి ముక్కతో నీ వంటికి గుడ్డలు తయారు చేసుకో. నేను త్వరలోనే వచ్చి నేను కలుసుకుంటాను అని బిచ్చమెత్తి నాకేదైనా సంపాదించాలని చెప్పి ఆమె మరలా ఊర్లోకి వెళ్ళింది. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. Okay, thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram. బాయ్.